ఖచ్చితంగా కన్వీనెన్స్ గేట్స్ రిజిస్ట్రేషన్లో నాలుగు రోజులుగా అన్ని సచివాలయాల్లో రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి ఈ రోజు ఆదివారం కూడా యథావిధిగా రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి సార్ ఈ జనాలు అంతా ఎక్కువ మంది వచ్చారు సార్ గ్రామ సచివాలయాల్లో రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి ఇక్కడ మున్సిపాలిటీలో కూడా రిజిస్ట్రేషన్ కౌంటర్ ఏదైనా కమిషనర్ గారితో మాట్లాడి అక్కడ పెట్టాము మున్సిపల్ ఆఫీస్కి రిజిస్ట్రేషన్ కోసం వచ్చిన్నారు జనాలు ఎక్కువ వచ్చాయి సార్ ఆరు వేల ఇండ్లు రాయచోట్లో నారాయణ రెడ్డిపల్లిలో ఇచ్చారు అవన్నీ కూడా మున్సిపాలిటీలో రిజిస్ట్రేషన్ చేస్తారు ఈరోజు సండే అని అవైలబుల్ ఉంటారని పిలిపించి ఉంటారు రిజిస్ట్రేషన్ కోసం వచ్చారు బయట సచివాలయంలోనే అన్ని చోట్ల జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల జరుగుతుంది రాయచోట సచివాలయంలో జరగడం అన్ని చోట్ల జరుగుతుండ్రోళ్ళు సచివాలయంలో చూడండి అన్ని చోట్ల జరుగుతుంది ఇప్పుడు మళ్ళా సచివాలయ దగ్గర జన్మ తారీఖు పంపిచ్చారు అక్కడ జరుగుతుండలో జరుగుతుండ ఆ చోట్ల ఆరు వేల ఇండ్లు ఇస్తారు ఓకే నారాయణ రెడ్డి పుల్లలో అందుకని అన్ని చోట్ల పెట్టించా నేను చెప్పాను అధికార సార్ టోటల్గా మార్నింగ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏం చెప్పారంటే నా సచివాలయాల్లో మనకి రిజిస్ట్రేషన్ జరగడం లేదు అందరినీ ఇక్కడికి రమ్మన్నారు కాబట్టి మేము అన్ని చోట్ల అన్ని చోట్ల గత ఒకటో తారీఖు నుంచి అన్ని చోట్ల జరుగుతాడు జనాలు మార్నింగ్ సిక్స్ నుంచి వచ్చి ఉంటారు సార్ జన్వాళ్ళు మార్నింగ్ సిక్స్ నుంచి వచ్చాడు జరిగింది సిక్స్ నుంచి ఎవరు రాలేదు కండికి అట్లా వచ్చారు ఇప్పుడు వర్క్ జరుగుతాడు జరుగుతాడు